నిషేధిత దగ్గుమందుల విక్రయాలపై ఔషధ నియంత్రణ విభాగం అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. విశాఖ నగరంలోని మర్రిపాలెం ప్రాంతంలో Kirby life sciences wholesale medical ఏజెన్సీపై drug control authority అధికారులు దాడి చేశారు. ఈ దాడుల్లో 5,900 Revikold cough syrup బాటిళ్లను అధికారులు సీజ్ చేశారు. వీటి విలువ 4.5 లక్షల వరకు ఉంటుందని అధికారులు తెలిపారు. సీజ్ చేయబడిన మందుపై 4 ఏళ్ల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలకు వాడరాదు అనే హెచ్చరిక లేబుల్ కూడా ముద్రించలేదని అధికారులు గుర్తించారు. ఆ హెచ్చరిక లేబుల్ లేకపోయినట్లయితే తల్లిదండ్రులు తమ చిన్నారులకు పొరపాటున ఈ సిరప్ ఇచ్చే ప్రమాదం ఉందని అధికారులు తెలిపారు. తయారీ సంస్థపై Drugs and Cosmetics Act Section 26A ప్రకారం కేసు నమోదు చేసిన అధికారులు నిషేధిత మందుల విక్రయాలను ఉపేక్షించేదే లేదని హెచ్చరించారు. ఇటీవల మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో చిన్న పిల్లల మరణాలకు కారణమైన నిషేధిత సిరప్ల ఘటన తర్వాత అధికారులు ఈ తరహా మందులు విక్రయించే హోల్సేలర్లపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. వైద్యుల ప్రిస్క్రిప్షన్ లేకుండా పిల్లల కోసం కఫ్, కోల్డ్ సిరప్లను విక్రయించరాదని ఔషధ నియంత్రణ అధికారులు ఈ సందర్భంగా స్పష్టం చేశారు.